అమ్మా లేడీస్ పక్కన రండి, మీరు పక్కన పండి, పక్కన పండి, ఉండు ఉండు.
అమ్మా నమస్తే. అమ్మా సేమ ఓ సేమ నమస్తే. రెండు అమ్మా నమస్తే. రెండు
మన గుంతకల్ నియోజకవర్గం అభ్యర్థి గుమ్మనూరు జయరామని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
బసినేపల్లి అన్నలకు, తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ నా నమస్కారం. అన్నా, ఒక కిలోమీటర్ నడిచింటామా? ఒక కిలోమీటర్ ఎండ అయినా కూడా ఇంత ప్రేమ అనురాగం చూపిస్తున్న బసినేపల్లి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అమ్మా, ఎలక్షన్ ఇంకా కేవలం ఐదు రోజులు మాత్రమే ఉంది. ఈరోజు ఏడు, ఇక్కడ మూడు, అక్కడ మూడు, అంటే మనం పనిచేసేది కేవలం ఐదు రోజులు మాత్రమే. పని అంటే వంట చేసుకునేది కాదమ్మా తల్లి. మన పార్టీని ఇంటి అక్కపక్కల ఉన్న ఇంట్లో ఏమ్మా చేరామన్న వచ్చిండా నా పని. మీరు ఐదు రోజులు కష్టపడితే ఐదు సంవత్సరాలు నేను కష్టపడతాను తల్లి. కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన మూడవసారి ప్రధానమంత్రి అవుతున్నాడు. ఆయన సహకారం మన రాష్ట్రం వైపు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పైన ఆశీర్వాదం ఉంది కాబట్టి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కూడా ఆయన మద్దతు మనకి పార్టీకి మద్దతు ఇస్తున్నాడు కాబట్టి ఈ రాష్ట్రం ఎవరు ముఖ్యమంత్రి అవుతారంటే అన్ని కూడా సర్వేల్లో చెప్తుంది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నారనేది తెలిసిపోయింది.
ఇప్పుడు గుంటకల్లో ఏ పార్టీ గెలుస్తుంది అనేది అప్పుడే అర్థమైపోయింది. కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, పని అయిపోయింది. అప్పుడే జ్వరం వచ్చి ఇంట్లో పడుకునేసాడు అయ్యా. స్వాముల్ని ఎంటబడుతున్నాడు. స్వాముల్ని స్వాములు ఓట్లేస్తారా? కేరళ స్వాములు వచ్చారంటే ఇంటికి కేరళ స్వాములు వచ్చి ఓట్లేస్తారా? ఓట్లేసేది ఎవరు? మనము కదా, ప్రజలు. కాబట్టి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన వచ్చి అక్క చెల్లెమ్మలారా మీకు వరం ఇచ్చాడమ్మా. నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయితే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అక్క చెల్లెమ్మలకు యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కూడా పదహైదు వేల రూపాయలు ఇస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అమ్మ పెద్ద ఆయన. అదేవిధంగా అక్క చెల్లెమ్మలు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు ఫ్రీ. మరి అక్క చెల్లెమ్మలు మీ పుట్టినింటికి పోవాలంటే డబ్బులు అడగాల. ఎవరిని? అన్నని. అన్న ఏమంటాడు? ముసలిదైనవు ఇంకా మీ పిల్లలు మీ నాయన అమ్మ కావాలా అని అంటాడు. మనకంతా ప్రేమ ఉంటుంది అమ్మ నాయన్ని చూడాలని. అప్పుడు ఏమంటారు? నువ్వు డబ్బులు ఇవ్వకపోయినా చింతలేదయ్యా, నాకు ఫ్రీ బస్సు నారా చంద్రబాబు నాయుడు ఇస్తాడని చెప్పేసి ఫ్రీ బస్సు ఎక్కచ్చు. అవ్వ నవ్వుతుంది కానీ అమ్మా ఫ్రీ బస్సు ఎక్కితే మరి మీరు ఇంట్లో కొట్లాడి ఫ్రీ బస్సు ఎక్కద్దండి. ఎందుకు తెలుసా? మీరు కొట్లాడిపోతే నాలుగు రోజులు తిరిగి రారు. బీసీలకు అరవై సంవత్సరాలకి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేది గత ప్రభుత్వం. ఇప్పుడు యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు ఇచ్చే నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలు మనందరం కూడా ఒక్క పిల్లోడి కనే పరిస్థితిలో లేము. ఇప్పుడు మనకి నలుగురు నలుగురు పిల్లలు కావాలి, నలుగురు ఐదు మంది. మీకైనా ఏముంది, నాకే నలుగురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం ఒక పిల్లవాడు చదువుకుంటేనే పదహైదు వేల రూపాయలు. కానీ నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఏమన్నాడు? ఒక్కరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా పదహైదు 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 వేల రూపాయలు ఇచ్చి మీ పిల్లల్ని చదివించుకునే చదివించుకోండి అనే నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు.
నాయుడు రావాలి. ఈరోజు నీటి పరిస్థితి, నీటి ఎద్దడి ఉంది, నీటి కష్టాలు ఉన్నాయి. అదేవిధంగా చెరువులు, డ్రైనేజ్ కూడా ప్రాబ్లం ఉంది. మీ అందరికీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి నీళ్లు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఈ పసిరేపల్లికి చెరువు ఉందా? లేదు కదా. గ్రావిటీ ద్వారా పోతున్నాయి. సంవత్సరం సంవత్సరం పోతున్నావా? వర్షాలు వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా కేవలం ఐదు రోజులు మాత్రమే ఉంది ఎలక్షన్. ఐదు రోజులు మీరు నా కోసం కష్టపడండి, మీకోసం నేను కష్టపడతానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. మన గుర్తు ఇట్లంటే ఏమమ్మా? సైకిల్. ఇట్లంటే అర్థం కూడా ఉందమ్మా. ఒకటే నంబర్కి బ్యాలెట్ నమూనాలో, బ్యాలెట్ బాక్స్లో ఒకటే నంబరు గుమ్మనూరు జయరాం సైకిల్. ఇంకొక బ్యాలెట్ నమూనాలో అంబికా లక్ష్మీనారాయణ ఒకటే నంబర్ అంబికా లక్ష్మీనారాయణ సైకిల్. అంటే ఒక్కొక్కరికి ఇంతకు ముందు ఉన్నప్పుడు ఎక్కడో ఆడ ఈడ ఆడ ఈడ వస్తుండే. ఇప్పుడు ఓటు వేయాలంటే కొంచెంమంది భయపడి గాబరి పడి ఏడుందప్ప ఏడ ఒకతా అని చెప్పి నొక్కేస్తుండ్రి. ఇప్పుడు అట్లా కాదు, పోతేనే ఒకటే నెంబర్లోనే. ఒకటంటే అందరూ తెలుసు కదా అమ్మ అక్క చెల్లెమ్మలారా, సైకిల్ తెలుసు కదా, ఒకటే నెంబర్ పైనే ఉంటుంది సైకిల్. ఆ రెండు సైకిల్కి ఓటేయాలా ఏమా? వేస్తారు కదా మీరందరూ కూడా వేస్తారని నాకు తెలుసు. ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రము కొంప మునిగిపోతుంది. ఇంకా పంపిస్తామా? పంపించేస్తాం కదా ఖచ్చితంగా. మీ అందరూ ప్రేమ అనురాగం ఉంది కాబట్టి ఇక్కడంతా మునిగిపోతుంది, రాష్ట్రంలో కూడా మునిగిపోతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. కాబట్టి ఎండ ఎక్కువైంది, అక్కోళ్ళ నీళ్ళలో ఉండారు, ఈ అక్కోళ్ళు ఇంకా ఎండలో ఉండారు. కాబట్టి ఇంకా నేను ఇంకా పదకొండు పల్లీలు పోలేక ఎండలు కొగునట్లు వీళ్ళంతా. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఇక్కడికి వచ్చిన ప్రతి అక్క చెల్లెమ్మకి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ తిప్పు తిప్పమంటావా? జై బాలయ్య, జై పవన్,
జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం.
అమ్మా టైం అయిపోయింది.